యెహోవా నా కాపరిని దావీదు చెబుతూనే అంటాడు, నేను గాఢాంధకారపు లోయలలో సంచరించాల్సిన పరిస్థితులు వచ్చాయి, కానీ ఆ స్థితిలో కూడా దేవుడు నాకు తోడై ఉన్నాడు. ఆయన దుడ్డు కర్ర, ఆయన దండము నన్ను ఏం చేసింది? ఆదరించింది. కాబట్టి మన జీవితంలో మనకు ఎదురవుతున్న ఈ విచారాలలో కూడా మనకు కొదువలేని పరిస్థితుల్లోనే మనం ఉన్నాం. అవి మనకు కొదువలు కావు. మనం అనుకున్న ఆర్థిక సమస్య, అనారోగ్య సమస్య, మన శోధన మనకు కొదువలు కావు. అవి కూడా దేవుని ఆశీర్వాదాలుగా దేవుని చేత అనుమతించబడినవే తప్ప మరొకటి కాదు. దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై నమస్తే. ఈ విషయాన్ని గ్రహించి మన హృదయాల్లో మాత్రం దేవుని పట్ల మనం ఆరంభంలో చెప్పుకున్నామే అదే వైఖరితో మనము కొనసాగాలి. సుఖాలు ఉన్నప్పుడు భక్తిలో ఉండడం, శ్రమల్లో ఉన్నప్పుడు ఏం దేవుడు ఏం భక్తి అనుకోవడం అనేది సరైన విధానం కాదు. లవొదికయ సంఘం నాకేమి కొదువు ఉంది అనుకుంది, కానీ అన్ని కొదువులే అని చెప్పాడు. కానీ దావీదు నాకేమీ కొదువు లేదన్న దావీదు జీవితంలో గాఢాంధకారపు లోయలు కూడా ఉన్నాయి. దేవుని దృష్టిలో కొదువు లేని వారుగా మనం ఉండాలి. అది సుఖమైన, శ్రమైన, బాధ అయినా దేవుడు అనుమతించినది మనకు అవసరం. కాబట్టి అందులో కూడా మళ్ళీ ఆయన జాలి పడతాడు, ఆదరిస్తాడు. ఆ సమస్య నుండి బయటపడేలాగున చేసి తన నామమునకు ఆయన మహిమ తెచ్చుకుంటాడు. కాబట్టి శ్రమలలో, ఇబ్బందుల్లో మనము సనగకుండా, గొనకుండా, దేవుని పట్ల మన వైఖరి మారకుండా మనం జాగ్రత్త పడాలి. మారా లాంటి అనుభవాలు ఎదురైనప్పుడు ఇశ్రాయేలు సనిగినట్లుగా మనము సనగద్దు. ఏమంటే, సరే ప్రభువా, ఎందుకు నా జీవితంలో ఈ మారా, ఈ చేదైన అనుభూతి నాకు ఇచ్చావు నాకు తెలియదు. అందరి లైఫ్లో ఒకలా ఉంది, నా జీవితం ఎందుకు ఇలా ఉంది అని ఈ మారా నాకెందుకు పెట్టావని మనం సనగద్దు. తండ్రి, ఈ మారాను కూడా నువ్వు మధురంగా మార్చగల దేవుడు, ఇందులోనే నాకు ఆనందాన్ని ఇవ్వు, ఈ శ్రమలోనే నాకు నీ ఆదరణ ఇవ్వు, నీ సహవాసం, నీ సన్నిధి దయచేయండి అని కోరుకుందాం. అట్టి కృప ప్రభు మనందరికీ అనుగ్రహించును కాక.